Welcome back to maaistam YouTube channel. Time అయితే 8 అయిపోయింది, నైట్ 8 అయింది. మేమైతే జర్నీ అయితే స్టార్ట్ చేసాం. కానీ ఒక విషయం ఏంటంటే, మేము స్టార్ట్ చేసినప్పుడు కూడా ఫుల్ వర్షం అన్నమాట. మేము మా ఊరు నుంచి బయలుదేరి దాదాపు vadapalli వెళ్ళి అక్కడ ఆగేంత వరకు కూడా వర్షం పడుతూనే ఉంది. మధ్యలో నేను ఎక్కడ కూడా వీడియో తీయలేకపోయాను, ఎందుకంటే అంత వర్షం కారణంగా నేను ఫోన్ తీయలేకపోయాను. ఇంకొకటి ఏంటంటే, మేము వెళ్ళే దారిలో ఇగో చిన్న ఒక పాము కనిపించింది అనమాట. ఒకటేంటి, దాదాపు చాలా పాములు అయితే రోడ్డు మీద అయితే మాకు దర్శనం ఇచ్చాయన్నమాట. అద్భుతంగా మేమైతే జర్నీ స్టార్ట్ చేసాము, ఎందుకంటే మొత్తం దడుచుకుంటూనే వెళ్ళాము. వెళ్ళిన తర్వాత మేమైతే గుడికి రావడం జరిగింది. అప్పుడు వచ్చేసి టైం దాదాపు 12 ఏమో అవుతుంది. 8 నుంచి 12 వరకు జర్నీ చేసాం. మళ్ళీ స్నానం చేసి మేమైతే ప్రదక్షిణం దగ్గరికి వచ్చేసాము. ప్రదక్షిణ చేసే ముందు చాలామందికి చాలా డౌట్స్ ఉంటాయి. అయితే ఏంటంటే పూలు కొనుక్కోవాలి, తర్వాత ఒక 7 రూపాయల కాయిన్స్ అన్నమాట. కాయిన్స్ మన దగ్గర ఉంటే దాన్ని బట్టి ఏంటంటే మనం ప్రదక్షిణ చేసేటప్పుడు కొంతమంది మర్చిపోతారు ఎన్ని ప్రదక్షిణ చేసాము అంటే, తక్కువ చేసి ఎక్కువ చేసేసాము అనుకుంటారు. కాబట్టి 7 పువ్వులు, అలాగే 7 కాయిన్స్ కూడా హుండీలో 7 కాయిన్స్ వేయండి. అలాగే పువ్వులు మాత్రం హుండీ పైన పెట్టండి, హుండీలో వేయొద్దు ఎవరు కూడా. ఎందుకంటే వాళ్ళు కౌంట్ చేసేటప్పుడు కానీ తీసినప్పుడు కానీ చాలా ఇబ్బందిగా ఉంటుంది గుడి మన ఆలయ కమిటీ వాళ్ళకి కానీ. సో మేమైతే స్టార్ట్ చేసాం. అలాగే ఈ 7 ప్రదక్షిణలు కూడా మేము చేసాం. కానీ ఏంటంటే నేను మీకు అందరికీ వీడియో లెంతీగా అవ్వకూడదు అని చెప్పి నేనైతే ఒకటే పెడుతున్నా మీకు. ఒక రౌండే నేను రికార్డ్ చేసి పెడుతున్నాను. అప్పటికి చాలామంది భక్తులు అయితే వచ్చారు. చాలా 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 భక్తులైతే అక్కడ ఉన్నారు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇంతమంది అంత ఎర్లీగా రావడానికి రీజన్ ఏంటంటే సత్యం జరుగుతుంది కాబట్టి. అండ్ ఇక్కడ వచ్చేసి ఈ ప్లేస్లో స్నానాలు చేస్తారనమాట. లేడీస్కి ఉంటుంది, అట్లనే జెంట్స్కి కూడా ఉంది. ఈ పక్కన ప్రసాదాల కౌంటర్ అన్నీ ఇక్కడే దొరుకుతాయి అన్నమాట మనకి. ఎవరైనా ఎర్లీగా వచ్చి స్నానాలకి ఎవరైనా ఇబ్బంది పడే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా అక్కడ స్నానం చేయొచ్చు. లేదంటే నదికి వెళ్తాం అనుకునే వాళ్ళు కూడా నదికి వెళ్ళొచ్చు. ఈ పక్కనంతా వాల్ కనిపిస్తుంది కదా, ఈ వాల్ లోపల అంటే ఈ గోడ లోపలే గుడి ఉంటుంది మనకి. ఈ గోడ లోపల మనకి గుడి ఉంటుందన్నమాట. వెళ్ళే దారిలో గోవిందనామాలు కొట్టుకుంటూ చాలా సందడి సందడిగా హడావుడిగా పోటీ పోటీగా వెళ్తుంటారు. ఇటు వచ్చేసి ఫ్రీ దర్శనం అండి. ఫ్రీ దర్శనం చేసుకోవాలి అనుకున్న వాళ్ళందరూ కూడా ఇదిగో ఈ లైన్లన్నీ క్రాస్ చేసుకుని వెళ్ళాలి. ఆపోజిట్లో మీకు ఇంకొక టెంపుల్ కనిపిస్తుంది. ఒకవేళ ఎవరైనా వెళ్ళి దర్శనం చేసుకోవాలనుకుంటే ఆ టెంపుల్కి అయితే వెళ్ళొచ్చు, కానీ నేను వెళ్ళలేదు. ఎవరైనా ఇల్లు కట్టుకోవాలి అనే ఒక ఆశ ఉన్న వాళ్ళకి ఇక్కడ ఇటుకరాళ్ళు తీసుకొని లోపల ఇటుకరాళ్ళు అయితే పెట్టి పేర్చి దీపాలు వెలిగిస్తారు. ఇదిగోండి, ఎక్కడితో మన ప్రదక్షిణ అయిపోయింది.
ఈ ప్రదక్షిణ హుండీలో మనం కాయిన్ వేసి పూలు అక్కడ వేసుకొని దండం పెట్టుకుని కొంచెం ఎదరికి వస్తే, అంటే హుండీ నుంచి ఎదరికి రావాలన్నమాట. ఫ్రంట్ సైడ్ వస్తే ఇక్కడ కొబ్బరికాయ కొట్టుకొని మన ప్రదక్షిణ అయిపోయిన తర్వాత మన గోత్రాలు ఇట్లాంటివన్నీ చెప్పుకొని ఇక్కడ నుంచి మనం మళ్ళీ లోపలికి దర్శనానికి అయితే వెళ్ళిపోదాం. దర్శనానికి వెళ్ళేసరికి టైం వచ్చేసి 2:49 ఏమో కావస్తుంది. టైం అంతగా నేను మీకు చెప్పలేకపోతున్నాను, ఎందుకంటే నేను టైం చూడలేదు. అప్పటికే పడిగాపులు కాస్తూ ఉన్నారనమాట భక్తులు. చూడండి ఎంతమంది భక్తులు అంటే అంతమంది భక్తులు ఉన్నారు. మా అదృష్టం ఏంటంటే మేము చాలా వరకు టెంపుల్ దగ్గరికి వచ్చేసాము. ఎందుకంటే ఆ లైన్ అసలు మేము నుంచోవలసింది ఆ లైన్లో, కానీ ఒక అన్న ద్వారా మేము ఇక్కడ దాకైతే రావడం జరిగింది. చూడండి టైం వచ్చేసి 2:49 అయింది. ఒక అన్న మాకు పరిచయం అయ్యాడు, తనది జంగారెడ్డిగూడెం అంట. ఆయన మమ్మల్ని చాలా దగ్గరగా తీసుకొచ్చారనమాట. మేమంతా ట్రావెల్ చేసి వర్షంలో వచ్చినందుకు దేవుడే అతన్ని పంపించాడు అని అయితే నేను హరి అన్న ఇద్దరం అనుకున్నాం అనమాట. ఇగో ఈ అన్నే ఆయన. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఆయనకు కూడా స్పెషల్లీ thank you అన్న. ఈ వీడియో కనుక మీరు చూస్తే ఖచ్చితంగా మీకు ఈ వీడియో ద్వారా మేము thanks చెప్పుకుంటున్నాం. అట్లనే మేమైతే చాలా కష్టపడి ఇంత దూరం వచ్చినందుకు మాకు హారతి అయితే అందింది. హారతి అందుకోవడం అంటే నిజంగా అది చాలా చాలా అదృష్టంగా నేనైతే భావిస్తున్నాను. అప్పటికే మన బాగా ఇదిగోండి హారతి వచ్చింది. ప్రతి ఒక్కరు కూడా హారతి తీసుకోండి. ఇట్లా ఉంటుందండి మార్నింగ్ టైము హారతి అయితే ఇలా ఉంటుంది. సో హారతి అయితే 3:30 ఆ టైంలో అయితే ఆ టైం వరకు కూడా మేము వెయిట్ చేసాం. భక్తులందరూ కూడా హారతిని తీసుకొని, అంటే ఆయన దేవునికి ఇచ్చిన మొట్టమొదటి హారతి శనివారం నాడు. ఈ హారతికి అందుకోవాలంటే చాలా అదృష్టం చేసుకోవాలి. మేమైతే అదృష్టం చేసుకున్నాం. ఏమో మేబీ మీకు కూడా అదృష్టం రావచ్చేమో. మీరు కూడా కొంచెం ఎర్లీగా వెళ్ళి స్నానాలు చేసి ప్రదక్షిణలు అయితే కంప్లీట్ చేయండి. చూడండి భక్తులు అయితే ఎట్లా తిరుగుతున్నారో. అప్పుడు అసలు మేమైతే ఏ లైన్లో ఉండేవాళ్ళం కూడా తెలియదు, ఎక్కడ ఉండేవాళ్ళం తెలీదు. కానీ అన్న వల్ల, దేవుడి దయ వల్ల మేమైతే ఇక్కడి వరకు రావడం జరిగింది. చాలామంది వెయిట్ చేసి వెయిట్ చేసి వెయిట్ చేసి దేవుడి దర్శనం కోసం ఉంటారు. జస్ట్ ఒక 20-30 సెకండ్స్లోపు, అంటే ఎంతోసేపు ఉంటే కనుక 20-30 సెకండ్స్లోపు అయిపోద్ది. ఇక్కడ వచ్చే సన్నాయి మేళం, అంటే పొద్దున్నే స్వామివారి సుప్రభాత సేవ అయిపోయిన తర్వాత ఈ సన్నాయి మేళం అయితే వాయించడం జరుగుతుంది. చాలా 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 బాగుంటుంది. వినండి మీరు కూడా ఒకసారి.
ఇక్కడ దర్శనానికి అయితే వెయిట్ చేస్తున్నాం, ఎప్పుడు పంపిస్తారా అని. కానీ చాలామందికి ఒక మిస్టేక్ చేస్తున్నారు. ఏంటంటే మనం ప్రదక్షిణ చేసి వచ్చి ఇక్కడ ఈ ప్లేస్లో చాలామంది పడుకుంటున్నారు. దయచేసి ఎవరు పడుకోవద్దు. ఇది వచ్చేసి ధ్వజస్తంభం. స్వామివారి ముందు ధ్వజస్తంభం ఉంటుంది. ఇది కూడా నదిలో కొట్టుకొచ్చింది అని చెప్పి అక్కడ స్థల పురాణం అయితే చెప్తా ఉంది. ఎంతమంది భక్తులు చూసారా, లైన్లో క్యూ కట్టారు. ఇంత ఫ్లోటింగ్ ఉంది. అండ్ ఇక్కడ నుంచి మనం సాష్టాంగ నమస్కారం చేసుకునే అవకాశం ఉన్న వాళ్ళు అవకాశం సద్వినియోగం చేసుకోండి. ఇది వచ్చేసి ప్రదక్షిణ హుండీ అండి. ఇక్కడికి వెళ్ళి 7 ప్రదక్షిణలు చేస్తారనమాట ఈ ప్రదక్షిణ హుండీ చుట్టూ కూడా. మీరు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఈ ప్రదక్షిణ కూడా చేయండి. అట్లనే దీని ఆపోజిట్లోనే మనకి విమానాల వెంకటేశ్వర స్వామి అయితే పైన కొలువుదీరి ఉంటాడు. అక్కడ చాలామంది వరకు అంటే ఫోటోలు దిగడం, ఇంకా కాయిన్స్ అయితే నుంచోబెడతారు. అంటే నేను కోరుకున్న కోరిక తీరుతుందా లేదా అనే డౌట్తో అక్కడ కాయిన్స్ నిలబెట్టడం జరుగుతుంది. అట్లాంటివి ఏమి ఉండవు. ఏంటంటే కొంతమంది నమ్మకం అంతే, కాయిన్స్ నిలబెడితేనే కోరిక తీరుతుంది, పడుకుంటే తీరదు అనేది అట్లాంటిది అపోహ మాత్రమే. సో దాన్ని ఎవరు ఎంకరేజ్ చేయొద్దు. ఈ ప్లేస్లో చాలా వరకు ఫొటోస్ దిగుతూ ఉంటారు. చాలా అద్భుతమైన సన్నివేశం మన vadapalli లో అయితే ఉంది. ఎంతోమంది సినిమా యాక్టర్స్ కానీ పొలిటీషియన్స్ కానీ చాలా ఇప్పుడిప్పుడు ఇంకా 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 పెరుగుతూ ఉన్నారనమాట ఫ్లోటింగ్ కూడా. ఇక్కడ నుంచి మనం శివాలయానికి వెళ్ళి అక్కడ దర్శనం కూడా చేసుకోవచ్చు. అంటే శివాలయం కూడా మనకు పక్కనే ఉంటుంది, గుళ్ళోనే లోపలే పక్కనే ఉంటుందన్నమాట. టెంపుల్ పైన అనమాట సూర్య భగవానుడు, అట్లనే మన శివపార్వతులు ఉన్నారు. ఇక్కడ నుంచి మనం శివాలయానికి వెళ్దాం. చూడండి, ఇక్కడ డ్రింకింగ్ వాటర్ పక్కనే మనకి శివాలయం కనిపిస్తుంటుంది. అది శివాలయానికి వెళ్ళి దర్శనం చేసుకొని ఆ పరమశివుడిని శనివారం రోజు దర్శనం చేసుకుంటే అంత పుణ్యం ఏం లేదు.
దయచేసి మీరు ఏ క్యూలో అయితే టికెట్ తీసుకున్నారో అదే క్యూలో వెళ్ళి స్వామివారిని దర్శించుకోవాలి. తోసుకోకూడదు. ఒకరి వెనుక ఒకరు గోవిందనామ స్మరణ చేసుకుంటూ స్వామివారిని తప్పనిసరిగా దర్శించుకోవాలి. అలాగే ముఖ్యంగా చేసినటువంటి లాకర్ కౌంటర్ సౌకర్యం అంటే మీ విలువైన వస్తువులు ఆ లాకర్లో భద్రపరుచుకోవాలి.
ఇంత ఫ్లోటింగ్ ఉంటుందని నేను అసలు అనుకోలేదు. ఎందుకంటే నేను బయటకు వచ్చేసరికి 4 అట్లా 4:30 అవుతుంది టైము. అప్పటికి అసలు ఎక్కడ ఆగట్లేదు జనం. ఇంతమంది ఎంత నమ్మకంతో ఎక్కడెక్కడి నుండో వచ్చి ఆలయం చుట్టూ 7 ప్రదక్షిణలు చేస్తూ ఉన్నారు. టెంపుల్లోకి వెళ్ళిన తర్వాత కావాల్సిన కోరికలు కోరుకోండి మంచిగా. ఇంకా మేమైతే టెంపుల్ నుంచి బయటకు వచ్చేస్తున్నాం. వచ్చేదారిలో ఇవన్నీ షాప్స్ ఉన్నాయి. సో ఎవరికైనా ఏమైనా కావాలనుకుంటే అక్కడ ఖచ్చితంగా కొనుక్కోండి మీకు కావాల్సినవి. జెండాలు, అట్లానే ఫోటో ఫ్రేమ్స్, ఇంకా చాలా వరకు వగైరా వగైరా చాలా వరకు ఉన్నాయి.
మాది వారం 4 గంటలకి దర్శనం అయిపోయి బయటకు వచ్చేసి ఆల్రెడీ ఇంటికి కూడా వెళ్ళిపోతున్నాము. ఈ టైంలో ప్రదక్షిణ చేసే వాళ్ళు కూడా ఉన్నారు.
దర్శనం అయితే అయిపోయింది.
ఇదే మెట్టు వెళ్తున్నాయి. ఆ టైంలో కూడా చేస్తారు, ఎందుకంటే అంత జనం కాబట్టి, అంత ఫ్లోటింగ్ ఉంటుంది కాబట్టి.
అంతా సిద్ధం చేసుకొని మేము బయటకు వస్తే జస్ట్ ఒక 4 గంటల టైం అన్నమాట.
సో మనకు వచ్చే దారిలో ఇవన్నీ షాప్స్ కనిపిస్తున్నాయి.
ఒక 4-5 గంటల్లోపు ఖాళీ లేకుండా అయిపోయింది.
ఇట్లాంటి ఇష్టమైన దేవుడి ఫొటోస్ కానీ ఏమైనా
పార్కింగ్ ప్లేస్ అస్సలు ఖాళీ లేదు.
వీడియో ఇంకా ఇంతే. Love you all, bye bye.
అర్థం చేసుకోండి. ఆ టైంలోనే అన్ని బళ్ళు, అంటే మనం starting బండి పెట్టినప్పుడు ఇన్ని బళ్ళు అయితే లేవు.
Venkateswara Swamy full floating
ఎందుకంటే వర్షం పడుతుంది కాబట్టి నేను ఫుల్ కవర్ చేయలేదు వీడియో మీకు.
పక్కన పెడుతున్నారు.
ఇంత ట్రాఫిక్ ఉంది. మీరైతే వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా రండి, చూసుకొని బైక్ ఎక్కడ పార్క్ చేసుకున్నారు అన్నీ కరెక్ట్గా చూసుకోండి. అట్లానే నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు స్టే ట్యూన్. maaistam. మన ఛానల్లో ఆల్రెడీ ప్రీవియస్ వీడియో ఉంది. అండ్ ఈ వెంకటేశ్వర స్వామి యొక్క చరిత్ర కూడా మనం పెట్టడం జరిగింది. సో ఎవరైనా చూడాలనుకుంటే లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఉంటుంది. దయచేసి సపోర్ట్ చేయండి. Thank you. Thanks for watching. Love you all. maaistam.
జయత్వదభ్రవిభ్రమ భ్రమద్భుజంగమశ్వసద్వినిర్గమత్క్రమస్ఫురత్కరాళఫాలహవ్యవాడ్ధిమిద్ధిమిద్ధిమిధ్వనన్ మృదంగతుంగమంగళధ్వనిక్రమ ప్రవర్తిత ప్రచండ తాండవ శివ. దృషద్విచిత్రకల్పయోర్భుజంగమౌక్తికస్రజోర్గరిష్ఠరత్నలోష్ఠయో సుహృద్విపక్షపక్షయో తృణారవింద చక్షు.